Welcome to NR news. Akshaya Tritiya రోజున బాల్య వివాహాలను నిర్మూలిద్దాం. ప్రగతి స్వచ్ఛంద సంస్థ. ప్రగతి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రగతి స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ కెవి రమణ మాట్లాడుతూ, శ్రీకాళహస్తిలో మహాశివరాత్రిలో భాగంగా స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవంలో జరిగే రోజున చుట్టుపక్కల గ్రామాల్లో బాల్య వివాహాలు జరుగుతూ ఉంటాయి. వాటిని నిర్మూలించడం జరిగింది. అందులో భాగంగా అక్షయ తృతీయ రోజున ప్రజలు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో అనేక గ్రామాల్లో ఈ బాల్య వివాహాలు జరుగుతుంటాయని, వాటిని ప్రజలకు బాల వివాహాల పట్ల అవగాహన కల్పించి వారి భవిష్యత్తును తోడ్పడాలని ఈ ప్రగతి స్వచ్ఛంద సంస్థ కోరడం జరిగింది.
శాస్త్రి ప్రెస్ క్లబ్ మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు కేవి రమణ, ప్రగతి స్వచ్ఛంద సేవ సంస్థ డైరెక్టర్. నేను గత 20 సంవత్సరాల నుంచి శ్రీకాళహస్తి సరౌండింగ్ మండల్స్తో పాటు చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో బాల్య వివాహాల నిర్మూలన కోసం మీకు తెలుసు కృషి చేస్తున్నాం. ఈరోజు ప్రధానంగా ముఖ్యమైన ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే, శ్రీకాళహస్తిలో మీ అందరూ మనందరి కృషితో దేవుడి పెళ్లి రోజు మనం మాస్ మ్యారేజ్ ఆపడంలో అందరం సఫలీకృతమైన, ముఖ్యంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, స్వచ్ఛంద సంస్థలు, కోట లాంటి ప్రజా సంఘాలు, మిగిలిన మిత్రులతో ఇది ఒక మోడల్గా తీసుకొని ఈరోజు దేశంలోనే ఇలాంటి క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరిగింది. జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ అనే ఒక ఎన్జిఓ, మేమందరూ కూడా అందులో భాగస్వామ్యం. సో అక్షయ తృతీయ రేపు మనకి ఎట్లయితే దేవుడి పెళ్లి రోజు ఇక్కడ బాల్య వివాహాలు ఎక్కువ జరుగుతాయో, పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతాయో, అదేవిధంగా నార్త్ ఇండియాలో నార్త్ ఈస్ట్ స్టేట్లో అక్షయ తృతీయ రోజు పెళ్లి చేసుకుంటే మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువ పెళ్ళిళ్ళు చేస్తారు. మనకు కూడా తెలుసు, మన చిత్తూరు జిల్లాలో కూడా మనకు కూడా ఒక అనవాయితీ, అక్షయ తృతీయ రోజు బంగారు కొంటే మంచి జరుగుతుందని ఒక దీంతో బంగారు కొనడం జరుగుతారు. అలాగా ఈ రేపు జరిగే ఈ అక్షయ తృతీయలో ఎక్కువగా నార్త్ ఈస్ట్ స్టేట్స్ లో జరుగుతాయి. ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో పెళ్లిళ్ళు జరుగుతాయి. ముఖ్యంగా ఈ పెళ్లిళ్ళు చేయడంలో ప్రధానమైనటువంటి కర్తలు ఎవరంటే, హిందువుల్లో అయితే బ్రాహ్మణ పౌరోహితులు, ముస్లిమ్స్లో అయితే హజరత్తులు, చర్చిలో అయితే ఫాదర్స్, వాళ్ళ ఆధ్వర్యంలో పెళ్లిళ్ళు జరుగుతాయి. సో వాళ్ళను చైతన్యం చేయాలి, వాళ్ళకి చట్టం గురించి తెలియాలి, చట్టంతో పాటు బాల్య వివాహాల వల్ల జరిగే అనర్థాల గురించి కూడా వాళ్ళకు వివరించాలి అనే ఈ భారతదేశ వ్యాప్తంగా ఈ క్యాంపెయిన్ అని జరుగుతాం. అందులో భాగంగా మనం కాళహస్తిలో కూడా ఈరోజు ప్రెస్ వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టి మీ ద్వారా కూడా ముఖ్యంగా మత పెద్దలకు, ఈ కుల పెద్దలకు ఎవరైతే పెళ్ళిళ్ళు చేస్తారో వాళ్ళను చైతన్యపరచడం కోసం మనం ప్రెస్ మీడియా పెట్టడం అనేది జరిగింది. ఇప్పుడే ఈరోజు మేము ఒక చర్చిలో కూడా పాస్టర్స్తో ఒక మీటింగ్ పెట్టాం. ఈరోజు మళ్ళీ ఈవినింగ్ మసీదులో కూడా ఏర్పాటు చేయబోతున్నాం. సో ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ఈ మూడు మతాల, ఎందుకంటే మన ప్రాంతంలో మూడు మతాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ మూడు మతాల్లో ఎవరైతే పెళ్ళిళ్ళు చేస్తున్నారో పౌరోహితులు, అజరత్తులు, పాస్టర్స్, వాళ్ళని చైతన్యం చేయడం కోసం. ఎందుకు ఈ చట్టం మనకు చాలా స్పష్టంగా ఏం చెప్తుందంటే 18 సంవత్సరాల లోపు ఆడపిల్లలకు, 21 సంవత్సరాల లోపు మగపిల్లలకు పెళ్ళిళ్ళు చేయకూడదు. అట పెళ్ళిళ్ళు చేస్తే చట్టరీత్యా తల్లిదండ్రులు కావచ్చు, అబ్బాయి కావచ్చు, తర్వాత వాళ్ళ బంధువులు కావచ్చు, పెళ్లి కాదనటువంటి ఎవరైనా కానీ చట్టరీత్యా నేరం. ఏమైనా పెళ్లి చేస్తున్నటువంటి పౌరోహితులు, పెళ్లికి భోజనాలు అరేంజ్ చేస్తున్నటువంటి వాళ్ళు, పెళ్లికి సంబంధించి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఏ ఏర్పాట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చట్టరీత్యా నేరం. 2 లక్షల రూపాయల వరకు జరిమానా కూడా ఉంది. దీన్ని కూడా ముఖ్యంగా వాళ్ళకు తెలియజేసి చైతన్యం చేయాలనే ఉద్దేశంతో మేము కలవడం జరుగుతుంది. చాలా వరకు మాకు మంచి కోఆపరేషన్ వస్తుంది. ముఖ్యంగా మేము చర్చిలోకి వెళ్ళినప్పుడు పాస్టర్స్ కానీ, మసీదులోకి వెళ్ళినప్పుడు హజరత్లో మేము ఇక్కడ పెళ్ళిళ్ళు చేయము, మాకు ప్రభుత్వం నుంచి కూడా నోటీసులు వచ్చినాయి, మేము మీరు చెప్పిన ప్రకారం కూడా మేము చట్టాన్ని కూడా గౌరవిస్తాం అని చెప్పి చాలా బాగా మమ్మల్ని కూడా వాళ్ళు రిసీవ్ చేసుకొని చేస్తున్నారు. సో ఈ కార్యక్రమంలో ముఖ్యంగా రకరకాల ప్రజా సంఘాలను చేస్తున్నాం. గ్రామాల్లో కూడా ర్యాలీలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఒకవైపు ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ ఇంకా మనం కొన్ని కాలనీలో చైల్డ్ మ్యారేజ్ జరుగుతున్నాయి. సో వాటిని కూడా ఆపడం కోసం ముఖ్యంగా వాళ్ళని, అదే ఒక ఇప్పుడు ఇంత కొండల ఆధారణ ఒక విలేజ్కి వెళ్ళాం, ఒక ర్యాలీ చేసాం. ఆశ్చర్యం అనిపించిందంటే మహిళలు చాలా మంది, ఒక 40-50 మంది మహిళలు వస్తే, నాయన మేము యాడ్ చేస్తున్నాం ఇప్పుడు అంతా లవ్లు ఎక్కువైపోయినాయి, ఫోన్ తీసుకొని మాట్లాడి అంతా ఫోన్లు జరిగిపోతాను. ఎంత స్పష్టంగా అంటే చదువుకోలేదు నిరక్షరాస్య మహిళ, ఆమె ఎంత బాగా చెప్తుందంటే నిజం అది. ఎందుకంటే మనం కూడా ఈ మధ్య చూస్తున్నాం తల్లిదండ్రులు పెళ్ళిళ్ళు చేసే తగ్గింది చాలా వరకు. బాల్య వివాహాల పేరుతో జరుగుతున్నది ఏంటంటే ప్రేమ వివాహాలు జరుగుతున్నాయి. సో అట్లాంటిని కూడా మనం వాళ్ళ ద్వారా చైతన్యం చేయాలి. అటేమైనా లవ్ మ్యారేజ్ చేస్తుంటే వాటిని కూడా మనం ఆపి సిడబ్ల్యూసికి హ్యాండ్ ఓవర్ చేసి అమ్మాయిల కోసం స్పెషల్ హోమ్ ఉంది, వాళ్ళకు కూడా అప్పగిస్తామని. ముఖ్యంగా మనం ఏదైతే ఇక్కడ ఒక సక్సెస్ పునాదేశం, మాకైతే ఢిల్లీలోకి వెళ్తే కూడా నాకు గొప్పగా, నాకు ఎంత రెస్పెక్ట్ చేస్తారంటే అంత రెస్పెక్ట్ చేస్తారు. దాంట్లో ఎందుకు నేను తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టగానే కాళహస్తిలో పెడతా అంటే, ఈ సక్సెస్లో నాకంటే మీరు కూడా ఒక ప్రధానమైన కర్తలుగా మిగిలినారు కాబట్టి మీతో నా ఆనందాన్ని కూడా లేదా నా సంతోషాన్ని కూడా పంచుకుందామనే ఉద్దేశంతోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మళ్ళీ ఈ నెల 11 నుంచి 17 తేదీ దాకా ఢిల్లీలో మీటింగ్ దీనికి సంబంధించే ఉంది. సో అక్కడ కూడా ఏంటంటే ఎట్లా మనం ఇక్కడ సక్సెస్ చేసామనేది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి దాదాపు 200 మంది వస్తారు. 200 మంది కూడా ఇక్కడ మన కేస్ స్టడీస్ ను చేసుకోవడం జరిగింది. సో నేను అక్కడ వెళ్తే కూడా చెప్పడం ఏంటంటే కాళహస్తిలో సక్సెస్ కావడంలో ప్రభుత్వ అధికారుల కంటే ముందు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు ఒక ఐక్యంగా చేశాం కాబట్టి శ్రీకాళహస్తిలో మాస్ మ్యారేజెస్ ఆపగలిగాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ చట్టాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ముగ్గురిని ఎక్కడా ఎవరు ఆలోచించాల. సో వీళ్ళు ప్రధానమైన కర్తలు. సో వీళ్ళని చైతన్యం చేయాలి, వీళ్ళకి చట్టం గురించి చెప్పాలి, వీళ్ళని కూడా అవసరమైతే చట్టపరిధిలోకి తీసుకుంటామని చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇది చేశాం. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాం. Thank you.